ఏప్రిల్ 12 నేటి రాశి ఫలాలు. 12/4/24 వారం శుక్రవారం, తిథి చవితి, నక్షత్రం రోహిణి, మాసం చైత్రం, సంవత్సరం క్రోధినామ, ఆయనం ఉత్తరాయణం. మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు మీకు అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగులకు ప్రశంసలు ఉంటాయి. దగ్గరి వారితో విభేదాలు రాకుండా జాగ్రత్త పడాలి. ఆశయాలు నెరవేరుతాయి. చేసే పనుల్లో స్పష్టత వస్తుంది. నైపుణ్యాలను పెంచుకుంటూ ఆర్థిక అభివృద్ధిని సాధించాలి. నూతన మార్గాలను అన్వేషించండి. ఏకాగ్రతతో ముందుకు సాగండి. పాలతో చేసిన తీపి పదార్థాలను భగవంతునికి నివేదన చేయండి. ఈరోజు కృష్ణాష్టకం పఠించటం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. వృషభ రాశి. నేటి రాశి ఫలాల ప్రకారం వృషభ రాశి వారికి ఈరోజు అనుకూలంగా లేదు. ఆర్థికంగా బాగుంటుంది. కాలం వృధా చేయకుండా లక్ష్యంపై దృష్టి నిలపండి. విశాలమైన దృక్పథంతో మంచి భవిష్యత్తును నిర్మించుకోవాలి. పనులు ప్రారంభించే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. విఘ్నాలు ఎదురైనా సంకల్ప బలంతో అనుకున్నది సాధిస్తారు. సహనం అవసరం. సున్నితమైన అంశాల్లో లోతుగా ఆలోచించవద్దు. ఈరోజు లక్ష్మీదేవిని పూజించండి. ఈరోజు క్షీరాన్నాన్ని లక్ష్మీదేవికి నివేదించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీ స్తోత్రం పఠించండి. మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు మీకు అనుకూలంగా లేదు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ మంచి ఫలితాలను సాధించాలి. ఆవేశంగా మాట్లాడితే సమస్యలు పెరుగుతాయి. కృషిని బట్టి ఫలితాలు ఉంటాయి. కాబట్టి పరిస్థితులను అర్థం చేసుకుంటూ ప్రయత్నాలను కొనసాగించాలి. పనుల్ని మధ్యలో ఆపవద్దు. దేనికి వెనుకడుగు వేయవద్దు. ఈరోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళితో లక్ష్మీదేవిని పూజించటం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. పంచదార వెన్న కలిపి బాలకృష్ణునికి నివేదించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. కర్కట రాశి వారికి ఈరోజు మీకు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగ బాధ్యతలను సకాలంలో పూర్తి చేయాలి. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. సమిష్టి కృషి చేయాలి. ఉత్సాహంగా పనులు ప్రారంభించండి. సత్ఫలితాలు సిద్ధిస్తాయి. ముఖ్య కార్యాల్లో ధైర్యంగా ఉండాలి. నిర్ణయం తీసుకున్నాక వెనుకడుగు వేయవద్దు. సంకోచం పనికిరాదు. కుటుంబ సభ్యుల సూచనలు మేలు చేస్తాయి. లక్ష్మీ అష్టకాన్ని పఠించండి. విష్ణు సహస్రనామం పఠించండి. అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు మీకు అనుకూలంగా ఉన్నది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారంలోనూ లాభాలు గోచరిస్తున్నాయి. శుభవార్తలు వింటారు. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. ఉద్యోగంలో అభివృద్ధి సాధిస్తారు. అభిష్టి సిద్ధి కలుగుతుంది. గృహ, వాహన, భూ యోగాలు అనుకూలం. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు ఆర్థిక శక్తిని ఇస్తాయి. మరింత శుభ ఫలితాలు పొందాలంటే మహాలక్ష్మి అష్టకాన్ని పఠించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే పాలతో చేసిన తీపి పదార్థాలను భగవంతునికి నివేదన చేయండి. ఈరోజు కృష్ణాష్టకం పఠించడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. కన్యారాశి.
కన్యారాశి వారికి ఈరోజు మీకు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగులకు పనిభారం పెరగవచ్చు. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. కుటుంబ పెద్దల సహకారం పొందుతారు. తీర్థయాత్రలకు వెళ్ళవచ్చు. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రభుత్వంలో పనులలో కాలయాపన జరుగుతుంది. తీర్పులు అనుకూలంగా రావచ్చు. ఈరోజు లక్ష్మీదేవిని పూజించండి. ఈరోజు క్షీరాన్నాన్ని లక్ష్మీదేవికి నివేదించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీ స్తోత్రం కూడా పఠించండి. తులారాశి. నేటి రాశి ఫలాల ప్రకారం తులారాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉన్నది. వృత్తిలో మంచి పేరు సంపాదిస్తారు. రోజువారీ వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. రావాల్సిన డబ్బు ఆలస్యంగా చేతికి అందుతుంది. కష్టానికి తగిన ప్రతిఫలం, గుర్తింపు లభిస్తాయి. ఉద్యోగులు తోటివారితో స్నేహంగా ఉంటారు. పదోన్నతి, అనుకూల బదిలీలు ఉండవచ్చు. కళాకారులకు కొత్త అవకాశాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. వివాహాది శుభకార్య ప్రయత్నాలు సఫలం అవుతాయి. శనికి తైలాభిషేకం చేసుకోవటం మంచిది. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించాలి. లింగాష్టకాన్ని పఠించండి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు మీకు అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. పోటీతత్వంతో పనిచేయటం ద్వారా లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. అవసరాలకు తగ్గట్టు కృషిని కొనసాగించాలి. ఉద్యోగం శుభప్రదం. ధన ధాన్యాది లాభాలున్నాయి. పెట్టుబడులు సత్ఫలితాలను ఇస్తాయి. లక్ష్మీ అష్టకాన్ని పఠించండి. విష్ణు సహస్రనామం పఠించండి. అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ధనురాశి. ధనుసు రాశి వారికి ఈరోజు మీకు వ్యాపార పరంగా లాభాలున్నాయి. గృహ నిర్మాణాది కార్యక్రమాలు అనుకూలిస్తాయి. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. మంచి వార్త వింటారు. కృషి ఫలిస్తుంది. ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. ఏకాగ్రతతో పనిచేసి విజయాలు సాధించండి. గతంలో ఆగిన పనులు తిరిగి ప్రారంభమవుతాయి. ఆశయ సాధనలో పురోగతి ఉంటుంది. ఈరోజు మరింత శుభ ఫలితాలు పొందాలంటే మహాలక్ష్మి అష్టకాన్ని పఠించటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే పాలతో చేసిన తీపి పదార్థాలను భగవంతునికి నివేదన చేయండి. ఈరోజు కృష్ణాష్టకం పఠించటం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు మీకు అనుకూలంగా లేదు. ఉద్యోగంలో ఒత్తిడికి లోనైతే పొరపాట్లు జరుగుతాయి. సహనాన్ని పరీక్షించే పరిస్థితులు ఉంటాయి. ఓర్పు వహించండి. మనోబలంతో పనిచేయండి. విఘ్నాలను అధిగమించి విజయాలు సాధిస్తారు. సకాలంలో పనిచేయటం ద్వారా లక్ష్యం సిద్ధిస్తుంది. ముఖ్య కార్యాల్లో అప్రమత్తంగా ఉండాలి. బాధ్యతల నిర్వహణలో నిర్లక్ష్యం పనికిరాదు. ఈరోజు లక్ష్మీదేవిని పూజించండి. ఈరోజు క్షీరాన్నాన్ని లక్ష్మీదేవికి నివేదించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీ స్తోత్రం పఠించండి. కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు మీకు అనుకూలంగా లేదు. కొత్త అవకాశాలు వస్తాయి. అయితే వృధా ఖర్చులతో ఇబ్బందులు రావచ్చు. బరువు బాధ్యతలు పెరిగినా సంతృప్తిగా ఉంటారు. వ్యాపారులకు ఒప్పందాలు అనుకూలిస్తాయి. కోర్టు కేసుల్లో అనుకూల ఫలితాలు ఉంటాయి. ఆస్తి తగాదాలు కొంతవరకు పరిష్కారం అవుతాయి. ఈరోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళితో లక్ష్మీదేవిని పూజించడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. పంచదార వెన్న కలిపి బాలకృష్ణునికి నివేదించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి.
మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు మీకు ఉద్యోగపరంగా శుభ ఫలితాలు ఉన్నాయి. కొన్ని విషయాల్లో స్పష్టత వస్తుంది. సమస్యలు తొలగుతాయి. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో సుస్థిరత ఏర్పడుతుంది. ధనాన్ని పొదుపుగా వాడితే భవిష్యత్తు బాగుంటుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. లక్ష్మీ అష్టకాన్ని పఠించండి. విష్ణు సహస్రనామం పఠించండి. అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి.
మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీరు వీడియోను లైక్ చేయడం మర్చిపోకండి. అదే విధంగా మా ఛానల్ను మొదటిసారి చూసినట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియో.